ప్రభుత్వానికి చెంపపెట్టు మరొకసారి వాళ్ళ హైకోర్టు నుంచి తీర్పు రావడం జరిగింది గ్రూప్ 1 మీద. క్లియర్గా ఇవాళ కోర్టు కూడా ఇవాళ నమ్మడం జరిగింది. ఈ గ్రూప్ 1 ఎగ్జామ్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున స్కామ్ చేసిండ్రు అని ఇవాళ కోర్టు కూడా, హైకోర్టు కూడా నమ్మి ఇవాళ ఆ ఎగ్జామ్ని రద్దు చేసి ఐదర్ రీవాల్యుయేషనా లేకుంటే రీ ఎగ్జామ్ అన్నా చేయాలనేది ఇవాళ హైకోర్టు చెప్పడం చాలా చాలా సంతోషమైన విషయం. నేను స్వయంగా నేను కావచ్చు, నాతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ మిత్రులు కావచ్చు, రాకేష్ గారు కావచ్చు, బాలు గారు కావచ్చు, చాలామంది kcr గారి నాయకత్వంలో కేటీఆర్ గారి, హరీష్ రావు గారి సూచనలతోని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా 6 నెలల క్రితమే ఏనాడైతే ఫలితాలు వచ్చినాయో ఆనాడే చెప్పినాం, ఇది పెద్ద ఎత్తున స్కాము, ఇది భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా అంత పెద్ద ఎత్తున స్కాము ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందని బల్లగుద్ది ఆనాడు చెప్పడం జరిగింది. ఈనాడు ఇవాళ మేము ఏదైతే చెప్పినామో ఇవాళ న్యాయస్థానం కూడా అదేవిధంగా ఇవాళ తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. మరియు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ గ్రూప్ 1 పోస్టులని 563 పోస్టులని అమ్ముకొని డబ్బులు తీసుకొని ఇవాళ రిజల్ట్ ఇచ్చింది అనేది ఇవాళ క్లియర్గా కూడా కనపడతా ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా యువతకు అందరికీ కూడా ఇవాళ జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏ విధంగా గ్రూప్ 1 పోస్టులను అమ్ముకున్నారు? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద సిబిఐ కేసు వెయ్యాలని నేను బీజేపీ వాళ్ళని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఆనాడు బాగా మాట్లాడిన బండి సంజయ్ గారు ఇవాళ సిబిఐకి ఇవాళ తనే హోమ్ మినిస్టర్, ఇవాళ దీంట్లో అక్రమాలు జరిగినాయని స్వయంగా కోర్టే చెప్పింది. ఇవాళ బండి సంజయ్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద మీరు సిబిఐ ఎంక్వైరీ కోరండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకు కోరరు? ఖచ్చితంగా మీరు కోరాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరొక్కసారి రుజువైంది ఇలా kcr గారి నాయకత్వంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజలకి జనతా గ్యారేజ్ లాగా ఉన్నదని ఇలా మరొక్కసారి రుజువైందని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది గ్రూప్ 1 ఎగ్జామ్లు నిరుద్యోగ యువత కావచ్చు, ఇవాళ అదేవిధంగా లగచర్ల రైతులు కావచ్చు, ఇవాళ హైడ్రా కావచ్చు, ఇలా ప్రజలకి సమస్య వస్తే ఇలా kcr గారు గుర్తొస్తూ ఉన్నారు. ఇలా వస్తూ ఉన్నారు, మా పార్టీ ఆఫీస్కి వచ్చి మాకు ఈ సమస్య ఉంది, ఖచ్చితంగా మాకు చెప్పాలని చెప్తా ఉన్నారు. నేను ఆ రోజు దీని మీద గ్రూప్ 1 మీద మాట్లాడినప్పుడు ఇదే కుర్చీ మీద ఇక్కడి నుంచే ప్రెస్ మీట్ మాట్లాడితే ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిర్రు. ఎంత విచిత్రం ఇది! ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఏ విచిత్రం ఏంటంటే ఇవాళ పోలీసు వాళ్ళు భవన్కి వచ్చి సీన్ ఆఫ్ అఫెన్స్ ఎట్లయింది, ఏమైందని అడిగే పరిస్థితికి వచ్చింది. వీళ్ళకి ఇట్లా పిచ్చి గిట్లా లేచిందా ఏమైందని అర్థం కాలే ఆ రోజు. ఆ రోజు మా భవన్ ఇన్ఛార్జ్ అయిన రావుల చంద్రశేఖర్ గారు ఆ రోజు ఫోన్ చేసి కమిషనర్ గారికి, హైదరాబాద్ సిపి గారికి ఫోన్ చేసి అసలు ఏం చేస్తున్నా మీరు, అసలు ప్రెస్ మీట్ మాట్లాడితే సీన్ ఆఫ్ మర్డర్ కేసు ఇది, సీన్ ఆఫ్ అఫెన్స్ అని వచ్చుడు ఏంది అని ఆ రోజు మాట్లాడితే మళ్ళీ పోలీసు వాళ్ళు వాపస్ పోయిండ్రు. ఇలా రేవంత్ రెడ్డి గారు మీరు ఇట్లాంటి కేసులు పెడితే మీరేదో మా నోరు మూపియాలనుకుంటే నువ్వు కాదు, నీ తాత తరం కూడా కాదు. ఖచ్చితంగా kcr గారి నాయకత్వంలో మేము ప్రజలకి తప్పు జరుగుతుంది అంటే ప్రశ్నిస్తూనే ఉంటాము. నువ్వు నీ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా మీద నీ పైచాచిగా ఆనందం పొందుతుండొచ్చు నువ్వు, కానీ మాకేం ఫరక్ పడదు, కుచ్ బీ ఫరక్ నే పడతా. కానీ ప్రజలకి ఇబ్బంది వస్తే మాత్రం తప్పకుండా మేము ప్రజల పక్షాన నిలబడతాం, గ్యారెంటీగా నిలబడతాం, ఇవాళ నిలబడతాం, వాళ్ళని ఆదుకుంటాం. మాకు kcr గారు నేర్పించిన సంస్కారం అది. నీ లెక్క ఉట్టి డ్రామాలు చేసుడు, యాక్టింగ్లు చేసుడు, టీవీ ఫోజులు ఇచ్చుడు, పోజులు కొట్టి పోవుడు, చేయి ఊపుకుంటా పోవుడు మాత్రం కాదా. మాకు kcr గారు అది నేర్పలేదు. మాకు kcr గారు బాజాప్తూ ప్రజలకి కష్టాలు వస్తే ఖచ్చితంగా వాళ్ళ వెంట ఉండాలి అని మాకు kcr గారు నేర్పిండ్రు. మేము kcr గారి బాటల్లో మేము నడుస్తూ ఉన్నాం. మేము ఆనాడే చెప్పినాం, నిరుద్యోగ యువతకు కూడా, యువతకు మొత్తం కూడా చెప్పినాం, ఈ భారతదేశ చరిత్రలోనే kcr గారు ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ 2,33,000 ఉద్యోగాలు కేవలం నోటిఫికేషన్ ఇచ్చింది భారతదేశ చరిత్రలోనే kcr గారి ప్రభుత్వం ఒక్కటే. దాంట్లో మేము ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 1,60,000 ఉద్యోగాలు నింపినాం. ఇంకా 60,000 మందికి ఎగ్జామ్లు రాపిచ్చి రిజల్ట్ పెండింగ్ పెట్టినాం. అంటే 2,32,000 ఉద్యోగాలల్లో 2,20,000 ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు నింపింది kcr గారు, kcr గారి ప్రభుత్వం అని మరొక్కసారి యువత గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కేటీఆర్ గారు, kcr గారి నాయకత్వంలో కేటీఆర్ గారు కూడా ప్రైవేట్ ఉద్యోగాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో బెంగళూరుని, కర్ణాటకని దాటేసి 10 లక్షల ఉద్యోగాలు ఇవాళ ఇచ్చింది kcr గారు అనేది కూడా, ప్రైవేట్ ఉద్యోగాలు అనేది కూడా మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలా. మేము ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఆనాడు మేము ఎన్నోసార్లు సవాల్ విసిరినాం. ఇవాళ ఈ భారతదేశ చరిత్రలోనే ఏ ఒక్క రాష్ట్రంలో అయినా, కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా, ఎక్కడైనా కూడా మా kcr గారి కంటే ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఎక్కువ ఇచ్చినట్టు మీరు చూపిస్తే మేము రాజీనామా చేస్తామని అసెంబ్లీ సాక్షిగా ఆనాడు kcr గారి నాయకత్వంలో కేటీఆర్ గారు సవాల్ విసిరిండ్రు. ఎందుకో తోక ముడుచుకొని పోయిర్రు, ఎవ్వరు మాట్లాడలే. ఎందుకు మాట్లాడలే, ఎందుకు చూపిస్తలేరు అంటే ఎక్కడ కూడా లేవు, kcr గారు ఇచ్చింది తప్పితే ఎవరు ఇచ్చింది లేదు అనేది స్పష్టంగా ఇలా యువత కూడా అర్థం చేసుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇలా రేవంత్ రెడ్డి గారి ముఖం ఎక్కడ పెట్టుకుంటాడు, దీనికి జవాబు చెప్పాలి. ఇలా నువ్వు ఏదో ఆ రోజు పిలిచి మాట్లాడి మా మీద కేసులు పెట్టి, మా పిల్లల మీద కేసులు పెట్టి, మా వాళ్ళు మాట్లాడోళ్ళ మీద తీసుకుపోయి కొట్టుడు, నువ్వు ఎన్ని కొట్టినా ఎన్ని కేసులు పెట్టినా దీని మీద జవాబు చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉన్నది. ఇలా హైకోర్టే ఇలా తప్పుడు తడక, ఇలా తప్పుడు చేసినావు నువ్వు, ఇలా ఖచ్చితంగా రీవాల్యుయేషన్ అని చేయండి, లేకుంటే మళ్ళా ఎగ్జామే రీషెడ్యూల్ చేయండి 8 months లోపల అని స్వయంగా ఇలా హైకోర్టే చెప్పింది. ఎస్, నేను దీని గురించి 6 నెలల ముందే చెప్పిన, మళ్ళా చెప్తున్నా, గట్టిగా చెప్తున్నా వినండి. ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం బరాబర్ గ్రూప్ 1 పోస్టులు అన్నీ కూడా అమ్ముకున్నది, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు సీఎంఓ ఆఫీసే ఇలా డబ్బులు తీసుకొని వాళ్ళకి పోస్టులు ఇచ్చిండ్రు. దీనికి ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా మీకు, ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానని మళ్ళొక్కసారి గుర్తు చేస్తా. kcr గారు గ్రూప్ 1 నోటిఫికేషన్ వేసిన రోజు 503 పోస్టులకు వేసి గ్రూప్ 1 నోటిఫికేషన్ వేసిండు. వేసిన తర్వాత అదే కంటిన్యూ చేస్తే బాగుండు, కానీ వీళ్ళ అతి కకృతి కదా, దాంతో ఏం చేసిండు, దాన్ని ఇంకొక 50 పోస్టులు పెంచి 563 అని పోస్టులు పెట్టి మళ్ళా ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా రాయొచ్చు అనేది పెట్టి ఇలా పోస్టులు అమ్ముకున్న చరిత్ర ఇలా ఓటు నోటు దొంగ అయిన రేవంత్ రెడ్డిదే మరొకసారి అడ్డంగా దొరికిపోయిండు. ఇలా 563 మంది పోస్టులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు లక్షలాది రూపాయలకు అమ్ముకున్నాడు. ఇది సీఎంఓ ఆఫీస్ నుంచి నడిచింది, ఇదేదో నేను చెప్పుడు కాదు, బాజాబ్తూ ఇలా అభ్యర్థుల పేరు చెప్తే మంచిగుండదు. ఎవరైతే డబ్బులు ఇచ్చిర్రో రేవంత్ రెడ్డి గారి ఆఫీస్లో, రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఎవరైతే పోయి డబ్బులు ఇచ్చొచ్చిండ్రో అది వాళ్ళే వచ్చి నాకు చెప్పిపోయినరు, అన్నా నా దగ్గర డబ్బులు తీసుకుర్రు, ఇలా పొద్దున్న నుంచి అదే ఫోన్, ఇలా నా దగ్గర డబ్బులు తీసుకొని మా పోస్ట్ ఇచ్చిర్రు, మరి మా ఇవాళ రద్దు అయిపోయినాయి, మా పరిస్థితి ఎట్లా అన్నా అని అడిగారు. రేవంత్ రెడ్డి గారు ఓటు నోటు దొంగ. ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు ఓటు నోటు దాంట్లో అడ్డంగా రెడ్ హ్యాండెడ్గా దొంగలక్క దొరికిపోయిండో, ఇవాళ గ్రూప్ 1 ఎగ్జామ్లో అమ్ముకున్న దాంట్లో కూడా అడ్డంగా దొరికిపోయిండు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవాళ మీకు ఒక్కటే చెప్తా ఉన్నాను, ఆనాడు పేపర్ లీక్ అయిందని kcr గారు ఏ రోజైతే ఆనాడు అన్నారో, kcr గారి దృష్టికి వచ్చిందో kcr గారు స్వయంగా ధైర్యంగా ఎస్ తప్పు జరిగింది, మేము రద్దు చేస్తున్నాము అని బాజాబ్తు ధైర్యంగా రద్దు చేసిండు kcr గారు. మరి ఇళ్ళ అక్రమాలు జరిగినాయని గ్రూప్ 1 విద్యార్థులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ మంత్రుల దగ్గరికి, వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి, వాళ్ళ ఎంపీల దగ్గరికి పోయి వినతి పత్రం ఇచ్చుకుంటే మీరు రద్దు ఎందుకు చేయలేదు? ఎవిడెన్స్తో సహా చూపిస్తే మీకు రద్దు ఎందుకు చేయలేదు? ఈ ఒక్క విషయమే kcr గారికి, kcr గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి, ఇవాళ అమ్ముకున్న పోస్టులు అమ్ముకుంటున్న దొంగ అయిన రేవంత్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ ఇది ఒక్క లైన్లో మీరు అర్థం చేసుకోండి. దానికంటే ఎక్కువ మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ బరాబర్ రేవంత్ రెడ్డి గారు మీరు రీవాల్యుయేషను గీవాల్యుయేషన్ కాదు, ఇక తప్పు అయిపోయింది, అడ్డంగా దొరికిపోయినా అనేది ఇలా క్లియర్ కనబడుతుంది. కట్ చేసి చక్కగా మళ్ళీ ఎగ్జామ్ ఫ్రెష్గా పెట్టండి, దొంగ పనులు బంద్ చేయర్రి. ఓటు నోటు దొంగ అయిన రేవంత్ రెడ్డి గారు మళ్ళా దొంగతనం చేస్తూ దొరికిపోయింది, అడ్డంగా దొరికిపోయింది. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనించాలి, ప్రత్యేకంగా యువత మొత్తం కూడా గమనించాలి. దీంతో పాటు పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది వీళ్ళు రేవంత్ రెడ్డి గారు. ఏం మాట్లాడిండు? రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి అశోక్ నగర్కి పోయి మేము అధికారం వచ్చిన సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామన్నావు. ఏమైనా 2 సంవత్సరాలు అయిపోతుంది, ఏమైంది? నీ ఒక్క ఉద్యోగానికైనా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినవా రేవంత్ రెడ్డి? సిగ్గు లేకుండా మళ్ళీ ఎన్ని అబద్ధాలు చెప్పిర్రంటే అసెంబ్లీలో ఒకటి తూతు మంత్రంగా ఒకటి పెట్టి ఇట్లా ఇచ్చి పంపించారు బయటికి. ఎక్కడ పోయింది నీ నోటిఫికేషన్లు ఏవి? బాజాప్తులా మీరు సంతకాలు పెట్టి పేపర్ యాడ్లు ఇచ్చి గుళ్ళల ప్రమాణాలు చేసి మొత్తం చేసి పెట్టిర్రు. అశోక్ నగర్లో నిరుద్యోగ యువతని రెచ్చగొట్టిర్రు. రాహుల్ గాంధీ గారు మీరు పోయి సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఏ ఒక్క ఉద్యోగానికైనా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావా? ఏది నీ షెడ్యూల్ ఏది? ఆ రోజు డేట్లతో సహా టైంలతో సహా రాసి మీరు మొత్తం కూడా రిలీజ్ చేసిర్రు. మరి ఎవ్వి మీకు చేత కాదు, కేవలం ఒర్రినట్టు ఒరుతా ఉంటావు తప్పితే మా మీద అబండాలేసుడు, kcr గారి మీద ఏడుచుడు, కేటీఆర్ గారి మీద ఏడుచుడు, హరీష్ రావు గారి మీద ఏడుచుడు తప్పితే నీకు ఏదైనా పరిపాలన చేతనవుతుందా? నువ్వు తెలంగాణలో ఉన్న యువతకి ఎందుకు అబద్ధాలు చెప్పినావు? నేను కూడా అడుగుతా ఉన్నా, ఎందుకు అబద్ధాలు చెప్పినావో జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఉన్న ప్రతి యూత్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితి, కాంగ్రెస్ బీజేపీ అలయన్స్ నడుస్తూ ఉంది. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. మీ అందరు గుర్తు చేసుకోండి ఒక్కసారి. తెలంగాణలో ఉన్న యువతను అందరు కూడా చెప్తాను, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆనాడు kcr గారి ప్రభుత్వంలో పేపర్ లీక్ అయినప్పుడు బండి సంజయ్ గారు ఆనాడు ఏనాడు ఏ విధంగా పోరాటం చేసిండు? మరి ఇవాళ పేపర్లు వీళ్ళు అమ్ముకున్నారు, సెంటర్ల ప్రూఫ్స్తో సహా చెప్పిన తర్వాత ఇవాళ బండి సంజయ్ గారు కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, ఒక్కరన్నా దీని మీద మాట్లాడిండ్రా? ఎందుకు మాట్లాడలేదు? మన నిరుద్యోగ యువత పోయి బీజేపీ దగ్గరికి పోయి ఇదే బండి సంజయ్ గారి దగ్గరికి పోయినరు, కిషన్ రెడ్డి గారి దగ్గరికి పోయినరు, వాళ్ళున్న పార్లమెంట్ సభ్యుల దగ్గరికి పోయినరు, బీజేపీ శాసనసభ్యుల దగ్గరికి పోయినరు. దీని మీద మాట్లాడమంటే ఎందుకు మాట్లాడలే? ఇలా బండి సంజయ్ గారు ఈ భారతదేశానికి హోమ్ మినిస్టర్ తనే. ఇలా హోమ్ మినిస్టర్ మీరే అయినప్పుడు మీరు ఈ పేపర్ లీక్ అయినప్పుడు అప్పుడు బాగా మాట్లాడమన్నప్పుడు ఎగిరెగిరి పడ్డరు. ఇవాళ ఎందుకు మీరు మాట్లాడలేదు అంటే రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ములాఖత్లో నడుస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదా? ఎలా ఇది తెలంగాణలో ఉన్న యువత మొత్తం కూడా గమనించాలి. మళ్ళా మీకోసం పోరాటం చేసింది kcr గారి నాయకత్వంలో, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి సూచనలతోని బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా మేమే ఉన్నోళ్ళందరం కూడా మళ్ళీ మీకోసం పోరాటం చేసి ఇలా న్యాయం గెలిచేలాగా మేము కొట్లాడినాము తప్పితే మళ్ళా ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిర్రు. విచిత్రమైన పరిస్థితి. ఎందుకు మాట్లాడలేదు అనేది ఒక్కటే జవాబు మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఉన్న యువత మొత్తం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అనేది ములాఖత్లో నడుస్తున్నది ఇది స్వయంగా ఇదొక్క పెద్ద ఎగ్జాంపుల్. దీని తర్వాత దీంతో పాటు కూడా ఇంకొక దివానా శాసనసభ్యుడు ఉంటాడు, బీజేపీ వాడు, ఆయన మన ఆదిలాబాద్, ఆయన పేరేందే, శంకరన్న కాదు, మన పాల్వాయి, ఆ పాల్వాయి హరీష్ ఉన్నాడు. ఇది కూడా స్వయంగా కాళేశ్వరం గురించి రేవంత్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ మొత్తం ఈయన చదువుతాడు అసెంబ్లీలో. అంటే మీకు రెండు ఎగ్జాంపుల్ చెప్పిన. గ్రూప్ 1 విషయంలో బండి సంజయ్ గారు ఒక్కటి కూడా స్పందించలేదు, రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ములాఖత్ మాట్లాడుకొని దాంట్లో స్పందించలేదు. ఇక అసెంబ్లీలో కాళేశ్వరం మీద రేవంత్ రెడ్డి గారు పాల్వాయి హరీష్ గారు ములాఖత్ అయి మాట్లాడుతుంటారు. అంటే ఈ రెండు ఉదాహరణలు తెలంగాణలో ఉన్న ప్రజలు, తెలంగాణలో ఉన్న అక్కా చెల్లెలు, అన్నా తమ్ముళ్ళు, తాతలు, అవ్వలు, యువకులు అందరు కూడా దీన్ని మీరు గమనించాలి. ఇలా బీఆర్ఎస్ పార్టీయే ఇవాళ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల మీద ఉన్న ప్రేమతోని ఇలా కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మాట్లాడుతూ ఉన్నది.
ఇలా యూరియా విషయం కూడా వచ్చేసరికి మీరు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. యూరియా విషయం కూడా ఏ ఒక్క నాడన్నా kcr గారు ఉన్న 10 సంవత్సరాలలో ఏ ఒక్క నాడన్నా ఏ రైతుకన్నా యూరియా ప్రాబ్లం వచ్చిందా? మళ్ళా యూరియా గురించి కూడా మాట్లాడేది, ధర్నాలు చేసేది, రోడ్డు మీద కూర్చుని నిలదీసింది మళ్ళా kcr గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీయే తప్పితే ఇదే బీజేపీ వాళ్ళు కానీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు కానీ ఒక్కరన్నా యూరియా గురించి రైతుల కోసం మాట్లాడినరా అంటే మీరు 3 ఉదాహరణలు ఆలోచన చేయండి. గ్రూప్ 1 దాంట్లో ములాఖతే, కాళేశ్వరం గ్రూప్ 1 దాంట్లో బీజేపీ కాంగ్రెస్ ములాఖతే, కాళేశ్వరం దాంట్లో బీజేపీ కాంగ్రెస్ ములాఖతే, ఆఖరికి రైతులకు ఇచ్చే యూరియా కూడా బీజేపీ కాంగ్రెస్ ములాఖతే. ఎవ్వరు మాట్లాడరు దీని గురించి, ఒక్కరు బీజేపీ వాడు మాట్లాడు, కాంగ్రెస్ వాడు మాట్లాడరు, కానీ మళ్ళీ kcr గారే మాట్లాడతారు. ఆలోచన చేయండి తెలంగాణ ప్రజలారా. kcr గారు తెలంగాణ కోసం కొట్లాడిండు. 14 సంవత్సరాలు చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తీసుకొచ్చిండు kcr గారు. ఈ తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ తాతల అవ్వల మీద, తెలంగాణలో ఉన్న ఆడబిడ్డల మీద, తెలంగాణలో ఉన్న ప్రతి యువకుని మీద, తెలంగాణలో ఉన్న ప్రతి పురుషుని మీద, తెలంగాణలో ఉన్న ప్రతి రైతు మీద kcr గారికి మాత్రమే ప్రేమ ఉంటుంది. kcr గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మాత్రమే ప్రేమ ఉంటుంది అనేది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కష్టపడి చావు నోట్ల తలబెట్టి ఏ విధంగా తెలంగాణ కోసం కొట్లాడిండో ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచన చేయండి, ఒక్కసారి రివైండ్ చేసుకోండి. kcr గారికి తెలంగాణ మీద ప్రేమ ఉంది కాబట్టే అద్భుతమైన తెలంగాణని ఈ భారతదేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రం దిక్కు ఇతర రాష్ట్రాలు తిరిగి చూసే విధంగా ఇలా kcr గారు తెలంగాణని నిలబెట్టిండు. ఒక్క kcr గారికి మాత్రమే ఈ తెలంగాణ మీద, బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఈ తెలంగాణ మీద ప్రేమ ఉంటుంది. కానీ ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళకి కేవలం యాక్షన్ చేసేటోళ్ళే తప్పితే ప్రజల కోసం కొట్లాడేది మాత్రం ఇదే kcr నాయకత్వంలో ఇదే గులాబీ జెండా అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా ఈ 2 సంవత్సరాలల్లా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మీకోసం ఏ ఒక్క ఇష్యూలన్నా పోరాటం చేసినా మీ గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. కేవలం kcr గారి జెండా, kcr గారి నాయకత్వంలో కేటీఆర్ హరీష్ రావు గారి సూచనల మేరకు మేము పోరాటం చేస్తున్నాం తప్పితే, ఎందుకంటే తెలంగాణ రక్తం మీద ఉన్న ప్రేమ కేవలం kcr గారికే తప్పితే ఈ రేవంత్ రెడ్డికో ఈ బీజేపీ వాళ్ళకు ఉండదు. ఇది ఫ్యాక్ట్. ఇది అని తెలియజేస్తూ, మరియు దీంతో తెలంగాణలో ఉన్న ప్రతి యువతకి కూడా అర్థమైందని నేను అనుకుంటా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరియు ప్రత్యేకంగా నేను కూడా తెలంగాణ యువత తరఫున మా kcr గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మాకు సూచనలు ఇచ్చి కొట్లాడమని చెప్పినందుకు మీకు తెలంగాణలో ఉన్న యువత పక్షాన మీకు కూడా ప్రత్యేకంగా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై kcr. రాకేష్ రెడ్డి గారు.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. గ్రూప్ 1 విషయంలో ఈరోజు గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా స్వాగతిస్తూ ఉంది. ఈ తీర్పు గ్రూప్ 1 అభ్యర్థుల విజయం. ఇది ఈ తీర్పు కాంగ్రెస్ నయవంచనను తట్టుకొని నిలబడ్డటువంటి ఈ రాష్ట్ర యువకుల విజయం. ఈ తీర్పు తమ బిడ్డలకు ఉద్యోగాలు రావాలని ఆరాటపడుతున్నటువంటి అమ్మా నాన్నల విజయం ఇది. ఈ తీర్పు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అరాచకాలను ఎదిరిస్తూ అడ్డుగోడగా నిలుస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ విజయం ఇది. ఈ తీర్పు ఈ రేవంత్ రెడ్డి గారి అరాచకాలు, అకృత్యాలకు ఎదురుబడి కొట్లాడుతున్నటువంటి BRS party working president KTR గారి విజయము, హరీష్ అన్న విజయం.